జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా న్యాయవాది దేవరూపల శ్రీకాంత్ ఆధ్వర్యంలో అంబర్పేట డీడీ కాలనీలో ఉన్న ప్రైవేటు కళాశాలలోని విద్యార్థులకు ఓటు హక్కు మీద, ఓటు ప్రాముఖ్యత మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రేపటి దేశ భవిష్యత్తు విద్యార్థులు తమకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఓటరుగా ఎలక్షన్ కమిషన్ ద్వారా నమోదు చేసుకుని భవిష్యత్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్య పండుగలో ఓటు అనే ఆయుధం ద్వారా తమ బాధ్యతను బాటలు వేసుకునే నిర్ణయించుకునే శక్తి ఓటుకు మాత్రమే ఉంటుందని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. అనంతరం విద్యార్థులతో కలిసి ఓటు ప్రాముఖ్యత, ఓటర్ అవగాహనపై ప్లకార్డులు ప్రదర్శన చేయడం జరిగింది.
ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ బతుకు డిస్టర్బ్ కావద్దు, ఈ సమాజం డిస్టర్బ్ కావద్దని రావడం జరిగింది. విషయంలోకి వెళ్తే ఈరోజు Jan twenty five national voters day కదా కదా సో ఓటు మీ అందరు ఎప్పుడు వేస్తారు ఓటు? ఎయిటీన్ ఇయర్స్ తర్వాత. సో కంపల్సరీ మనం ఓటు వేయాలంటే ఏముండాలి మన దగ్గర? ఏముండాలి? ఓటర్ ఐడి ఉండాలి కదా. ఓటు హక్కు మన జన్మ హక్కు కదా. సో బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయులు అందరూ కూడా వాళ్ళందరూ ఫ్యూచర్కి ఆలోచించి అతి ప్రమాదకరమైనది, అతి విలువైనది ఏదైనా ఉందంటే ప్రజాస్వామ్యంలో అది ఓటు. నీ ఏలుకున్న ఇంకే ఈ సమాజాన్ని మార్చగలుగుతుంది, అవునా? So on auspicious day, National Voters Day, so ఇక్కడికి వచ్చి మేము దాని మీద అవగాహన చేయాలని చెప్పేసి ప్రతి కాలేజ్కి తిరుగుతా ఉన్నాం. సో ఫ్యూచర్ అందరూ మీరే కాబట్టి సో ఓటు గురించి తెలుసుకోవాలా. అలాగే మీకు ఎయిటీన్ పడ్డ తర్వాత ఎలక్షన్ కమిషన్ సైట్లోకి వెళ్ళి మీరందరూ కూడా ఎయిటీన్ ఇయర్స్ నిండగానే ఓటు హక్కుని ఎన్రోల్ చేసుకొని ఇంట్లో ఉండి మన సమాజాన్ని మార్చగలిగే శక్తి కేవలం ఓటు హక్కుకే ఉంటుంది, అవునా? సో పర్దా చాటున పోయి ఒక బటన్ నొక్కగానే మొత్తం యావత్ సమాజం అంతా మారుతుంది, అవునా? A blue ink can change the world, అంతే కదా? So a blue person also change the entire nation. Babasaheb Ambedkar కూడా ఒక బ్లూ డ్రెస్ వేసుకొని రాజ్యాంగం పట్టుకొని చేంజ్ చేసింది కదా. సో అలా బ్లూ ఇంక్ పట్టుకున్న మా మేధావులు కూడా, అంటే అది సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ప్రేమ్జీ కావచ్చు, ఇంకా చాలా మంది వీళ్ళందరూ కూడా, ఇప్పుడు మీరు కూడా కావచ్చు, బ్లూ ఇంక్ పట్టుకొని రాస్తున్నారు కదా. బట్ మన ఫింగర్ కి ఇంక్ ఉంటే ఈ సమాజాన్ని కూడా మార్చగలుగుతాం. సో ఆ ఉద్దేశంతో మీకు రావడం జరిగింది. సో చిన్న అవగాహన కార్యక్రమం వచ్చాం. ఒక పది మందికి వస్తే మనం ఇది పట్టుకొని ఒక ఫోటో తీసుకొని రేపు ఫ్యూచర్ మీ అందరికీ కూడా ఓటు హక్కు మీద చేస్తా ఉన్నాం. కమ్.